అందరికీ నమస్కారం అండి. నా పేరు మణికంఠ. మాది ద్రాక్షారం దగ్గర జగన్నాథగిరి అనే గ్రామము. సో నాకు చిన్నప్పటి నుంచి ఒక వింతైన సమస్య ఉండేది అనమాట. శరీరంలో ఎక్కడ గాయపైనా విపరీతమైన రక్తస్రావం జరిగేది. దాన్ని హీమోఫిలియా అంటారు. నాకు చిన్నప్పుడు పాల పళ్ళు ఊడి కొత్త పన్ను వచ్చేసరికి రక్తం, కొత్త పన్ను వచ్చి సెట్ అయ్యేంత వరకు రక్తం ధారాళంగా అలా కారుతూనే ఉండేది. ఇది ఏంటి అనేసి మా అమ్మగారు మా నాన్నగారు డాక్టర్ల దగ్గర తీసుకెళ్తే అన్ని టెస్టులు చేసి దీన్ని హీమోఫిలియా, ఇది లక్షల్లో ఒకరికి ఉంటుందని తేల్చి చెప్పడం జరిగింది. దీనికి ఇంగ్లీష్ వైద్యంలో ఇప్పుడు ఉన్నదానికి పూర్తి ట్రీట్మెంట్ లేదు అని తాత్కాలికంగా ట్యా ట్యాబ్లెట్స్, పెయిన్ కిల్లర్స్ ఇచ్చేవారు. కానీ అవి ఎంతకీ తగ్గ తగ్గేది కాదు. దాని దానివల్ల ఏమైందంటే ఇంకొక ఇబ్బంది ఏంటంటే శరీరంలో అంతర్గతంగా ఇంటర్నల్ బ్లీడింగ్ అవుతుంది. కొంచెం మెట్లు ఎక్కినా లేకపోతే బరువు పనులు ఏమైనా చేసినా మోకాల్లోకి మోచేతులకి రక్తం బ్లీడింగ్ అవుతుంది అనమాట. అలా నాకు పద్దెనిమిది సంవత్సరాలు రాబడినప్పటికీ రెండు మోకాళ్ళు పూర్తిగా స్ట్రక్ అయిపోయి పూర్తిగా నడవలేని స్థితిలోకి వెళ్ళిపోయాను. ఆ స్థితిలో అన్ని వైద్యాలని అడిగాను, హోమియోపతి కానీ లేకపోతే ఇంగ్లీషు అన్నీ తిరిగినప్పుడు కూడా ఎక్కడ కూడా నాకు ఏమీ లేదు. అప్పుడు డాక్టర్ జీకే సార్ ద్వారా నాకు మనోహర్ గారు పరిచయం చేశారు. అప్పుడు సార్ దగ్గరికి వెళ్ళి జీకే సార్కి వెళ్ళి నా రిపోర్ట్స్ అన్నీ చూపిస్తే సార్ ఇవన్నీ చూసి ఒకటే చెప్పారు, ఇది లక్షల్లో ఒకరికి వచ్చే వ్యాధి, నువ్వు లక్షల్లో ఒకళ్ళ నువ్వు తయారైనప్పుడు ఖచ్చితంగా నువ్వు ఈ సమస్య నుంచి బయటపడతావు. ప్రధానంగా ఇప్పుడు నువ్వు చేయవలసిన పని ఏంటంటే ధ్యానము, పత్రి సార్ స్పీచెస్, అలాగే డాక్టర్ జీకే సార్ రాసిన పుస్తకాలు ఇవన్నీ చదవమని చెప్పారు. ఒక ప్రిస్క్రిప్షన్ మీద అన్నీ రాసిచ్చారు. ఉదయం ఎంతసేపు ధ్యానం చేయాలి, మధ్యాహ్నం ఎంతసేపు, సాయంత్రం ఎంతసేపు, ఇలా అన్నీ రాసిచ్చారన్నమాట. అవన్నీ ఇంటికి పట్టుకెళ్ళి పిరమిడ్ కొనుక్కుని ఇంట్లో పెట్టుకుని ధ్యానం చేయడం స్టార్ట్ చేశాను. ఇలా స్టార్ట్ చేసిన మూడు నెలలకి ఎక్కువ ధ్యానంలోనే ఉండేవాడిని, పుస్తకాలు, గురువారి స్పీచ్లు ఇలా వింటూ ఉన్నప్పుడు మూడు నెలలకి అనుకున్నదాని నెలలోనే ఎడమ మోకాలు వాపు పూర్తిగా రిలీఫ్ ఇచ్చింది. అలాగే మూడు నెలలు కంప్లీట్గా రెండు మోకాలు వాపులు తగ్గి పూర్తిగా నేను రిలాక్స్ అయ్యాను. అప్పుడు నాకు చాలా అప్పటి వరకు ప దాదాపు పది సంవత్సరాలు తిరిగి ఇంగ్లీష్ వైద్యంలో, కానీ తిరగడమే కానీ ట్రీట్మెంట్ అయితే నాకు నడవలేని పరిస్థితుల్లోకి అయిపోయాను. అలాగే నాకు పూర్తిగా ఆ కాలు నొప్పులు, మోకాలు వాపులు తగ్గడం, వాపులు తగ్గడం జరిగింది. అలాగే కొద్ది రోజులు పోయిన తర్వాత చేతి వాపులు రావడం జరిగింది. సార్ ఇదేంటి కా కాళ్ళు అయితే తగ్గినాయి మళ్ళీ చేతులకు వచ్చినాయి అనేసి సార్ దగ్గరికి వెళ్తే అప్పుడు సార్ ఏం చెప్పారంటే,
ఇక్కడి నుంచి నేను చెప్తాను. ఓకే, హ్యాండ్స్కి సంబంధించి గివ్ అండ్ టేక్ మెకానిజం అంటే ఇవ్వడం తీసుకోవడం. తను పొందాడు ఆరోగ్యం, తను అందరికీ ఇవ్వాలి. తనకున్న అతి తక్కువ డబ్బులు ఆ గన్ని బ్యాగ్స్ వ్యాపారంలో ఉద్యోగంలోంచి ఒక ద్రాక్షారామంలో కేర్ సెంటర్ పెట్టి తను డాక్టర్గా కొన్ని వందల వేల మందికి ధ్యానాన్ని చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఫుల్ టైము ధ్యాన ప్రచారంలో ఉంటూ ఈస్ట్ వెస్ట్ గోదావరి అంతా కూడా అద్భుతంగా కార్యక్రమాలు చేస్తున్నాడు. ఒక విచిత్రం ఏంటంటే ఇలా ప్రత్యేకించి అనారోగ్యం ఉన్న వాళ్ళకి గవర్నమెంట్ నెలకు ఒక పదివేల రూపాయలు ఇస్తుంది. ఆ పదివేలకి మరి మిగతాది స్పిరిచువల్ ట్యాబ్లెట్ సపోర్ట్ తీసుకొని ఫుల్ టైం ఏదైతే ఇంతకుముందు ఉద్యోగంలో ఉన్నాడో అదే డబ్బులతోని పూర్తిగా ధ్యాన ప్రచారంతో తను వండర్ఫుల్గా ఆరోగ్యంగా జీవిస్తున్నాడు. బ్లడ్ కౌంట్స్లో ఎప్పుడు కూడా ఆ ప్లేట్లెట్ ఫ్యాక్టర్ అనేది అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అది నార్మల్గా వస్తుంది. That is the greatness of the wisdom Patriji gave. Thank you.